హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు EJR Agriculture channel. నేను మీ జనార్దన్. సో కనిపిస్తుంది అండి, ఈరోజు వచ్చేసి వెదజల్లే పద్ధతిలో వేసంగి వరి అయితే మనము చేయడం జరిగింది పోయిన మంగళవారం రోజు. ఈరోజు వచ్చేసి శుక్రవారం. సో 8 పోయిన మంగళవారం నుంచి ఈ మంగళవారంకి 8 రోజులు అండ్ బుధ గురు శుక్ర 9 10 11 రోజులు. ఈరోజు వచ్చి శుక్రవారం 11వ రోజు. మొలక అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇందులో అయితే సో బేసిక్గా అయితే ఒక 3 గజాలు 4 గజాల దూరంలో ప్రతిదానికి గ్యాప్లు అనేది ఇచ్చుకోవాలి యాక్చువల్గా. కాకపోతే మనం ఏం చేసామంటే కేవలం బొందలు బొందలు ఉన్న చోట, అంటే ఇక్కడ కాస్త బొంద ఉందిగా కనిపిస్తుందండి బొంద, ఆ బొందాల నుండి మాత్రమే నీళ్ళు వెళ్ళిపోవడానికి చిన్న చిన్న పాయలు సపరేట్ సపరేట్గా చేయడం జరిగింది. సో గజాల చొప్పున మనము గ్యాప్లు అయితే తీసుకోలేదు. సో ఈ విధంగా చేసుకోవడం జరిగింది. సో పలుచగా 9వ రోజు నుండి నీళ్ళు పెట్టడం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 11వ రోజు, 3 రోజుల నుంచి మెల్లిమెల్లిగా ఒక్కొక్క మడికి ఒక్కొక్క మడికి పలుచగా నీళ్ళు పెడుతూ, అంటే మిర్రలు ఎత్తులు ఉన్న చోట కూడా పూర్తిగా తడిచే విధంగా నీళ్ళు పెట్టి అండ్ పలుచగా నీళ్ళు ఉండే విధంగా తీసేస్తున్నాం ఒక్కొక్క మడికి ఒక్కొక్క మడికి. సో ఇది మొన్న మొన్న పెట్టేసి తీసేసాము. అండ్ పలుచగా నీళ్ళు ఉంచడం జరిగింది, కాస్త గుంజిన నీళ్ళు ఇయ్యలాడికి. అండ్ ఇందులో కూడా అంతే, అది కూడా మొన్న పెట్టడం జరిగింది. సో అండ్ కింద ఉన్న మళ్ళు 2 3 3 4 మళ్ళు ఉన్నాయి అటు కింద పక్క, అటు 3 మళ్ళు, ఇక్కడ 2 మళ్ళు, 5 మళ్ళు. సో ఆ 5 మళ్ళకు కూడా నిన్న నైట్ నీళ్ళు పెట్టడం జరిగింది. ఇప్పుడు తీసేస్తున్నాం, లైట్గా నీళ్ళు ఉంచుతాం అంతే. సో వెదజల్లే పద్ధతికి సంబంధించినంత వరకు చాలా ఈజీ ప్రాసెస్ మనకు పూర్తిగా తెలిసినట్టయితే, అంటే ప్రొసీజర్ ఎలా ఏంటి ఎలా అనేది మనకు తెలిసినట్టయితే చాలా ఈజీ ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే కనుక పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఈ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఉంది, బట్ ఏంటంటే వాటర్ లేకపోవడం వల్ల నీట్గా కనిపించట్లేదు. సో ఇందులో వాటర్ ఉన్న చోట నీట్గా కనిపిస్తుంది, అవతల మడిలో కూడా వాటర్ ఉంది కాబట్టి ఇక్కడికి గ్రీనరీ కనిపిస్తుంది. అండ్ ఈ రైట్ సైడ్లో ఉన్న మడిలో కూడా సేమ్ అలాగే పాయలు తీయడం జరిగింది. ఇది మన పక్క వాళ్ళది, వీళ్ళు కూడా మనలాగే ఈసారి చేయడం జరిగింది. మనకంటే ఒక 3 రోజులు వెనక వెదజల్లారు. అంటే వీళ్ళు శుక్రవారం, గురువారం శుక్రవారం అనుకుంటాను వెదజల్లడం జరిగింది. వీళ్ళలో కూడా పచ్చడికి వచ్చేసింది ఆల్రెడీ. చూడ్డానికి పొలంలో సరిగ్గా కనిపించట్లేదు కానీ, అంటే వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇలా చూస్తే కనిపిస్తుందా?
వీడియో సరిగ్గా కనిపించట్లేదు, బట్ డైరెక్ట్గా చూస్తే మాత్రం నీట్గా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తాను నేను, మీకు చూపిస్తాను. మీకు చాలా బాగా వచ్చింది మొలక కూడా. అండ్ మన దాంట్లోనే కొంచెం ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలము వరదలు వచ్చి పూర్తిగా ఈ పొలం అంతా కొట్టుకుపోయింది. సో మళ్ళీ ఈ పొలం వేయడానికి, వర్షాకాలం పంట వేసుకోవడానికి అవకాశం అనేది ఇవ్వలేదు. సో దానివల్ల మనకు ఇందులో పొలం వేయకపోవడం వల్ల, వర్షాకాలం ఈ భూమి అనేది ఖాళీ ఉండడం వల్ల సో మనకు ఇబ్బంది అయిందండి. ఏమైందనంటే అక్కడ ఇందులో పొలం వేయకపోవడం వల్ల ఈ మడులన్నింటిలో కూడా విపరీతమైనటువంటి గడ్డి మొలిచింది. సో దాని తాలూకు కలుపు మొక్కలు కూడా చాలా వరకు లేచినట్టుగా అనిపిస్తున్నాయి. సో వాటికి ఎలాగో మనకు తెలిసినటువంటి కలుపు మొక్కలకు సంబంధించి సస్యరక్షణ ఉంది కాబట్టి సో ఆ ప్రొసీజర్ని మనం ఫాలో అయిపోదాం. అండ్ ఇదిగోండి, ఈ మడిలో చాలా బాగా కనిపిస్తుంది మొలక. ఈ మడిలో కూడా పల్చగా నీళ్ళు ఉంచడం జరిగింది, కనిపిస్తుందండి. పల్చగా నీళ్ళు ఉంచాము, కాకపోతే ఎక్కడెక్కడైతే బొందలు ఉన్నాయో అక్కడ మాత్రమే నీళ్ళు ఉన్నాయి, మిగతా ప్లేస్లో గుంజుకుపోయినాయి. అంటే వాటంతట అవే నీళ్ళలో తాగేస్తుంది కాబట్టి ఇట్లా వెళ్ళిపోయింది అనమాట. సో ఈ మడి వేరే వాళ్ళని చెప్పాను కదా, ఇందులో కూడా పచ్చటి ఈక కనిపిస్తుంది, కాకపోతే మనకు వీడియోలో సరిగా తెలియట్లేదు అనుకుంటా. అండ్ మార్నింగ్ పూట కదా, ఇంకాస్త ఎండ తెరిస్తే వీడియోలో బాగా కనిపిస్తుంది కావచ్చు. సో దీనికి సంబంధించి గ్రోమోర్ నుంచి ప్యూర్ ఆర్గానిక్ అని చెప్పుకునే ఏంటంటే భూఔషధ్ తర్వాత ట్రైకోడర్మా మిక్స్ ఉన్నటువంటి మెగా పవర్, ఈ రెండింటిని కూడా ఈ పొలంలో వాడడం జరిగింది. దీనిలో ట్రైకోడర్మా మిక్స్ చేసిన మెగా పవర్, తర్వాత భూ ఔషధ్ నేలలో పోషకాలని మొక్కలకు అందే విధంగా ఉపయోగపడుతుంది కాబట్టి వీటిని అయితే వాడడం జరిగింది. సో ఇక్కడ ఈ రైట్ సైడ్ మడి, ఈ స్ట్రైట్గా ఉన్న మళ్ళన్నీ, అండ్ ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి ఈ రెండు మళ్ళు తప్పించి మళ్ళీ అటు కింది పక్కన్న మళ్ళన్నీ మనవే. సో ఇవన్నీ కూడా మన పక్క వాళ్ళు చేస్తున్నారు అనమాట. చాలా బాగా వచ్చింది పొలం అయితే. అండ్ ఈరోజు చాలా రోజుల నుంచి ఆరబెడుతున్నాం కాబట్టి ఈ పొలం మడికి వాటర్ అయితే పెట్టాలి. ఎందుకంటే ఇదిగో చూడండి, కాస్త మిర్రలు ఉన్న చోట కాస్త చెక్కలు వారిన నెర్రలు వాసినట్టుగా వచ్చింది. ఎందుకంటే ఇదంతా పూర్తిగా ఇసుక నేల. సో లైట్గా ఉంటుంది మాత్రం, అంటే బురద అండు లాంటిది ఏదైతుందో లైట్గా ఉంటుంది, హెవీగా ఉండదు. సో కాబట్టి దానివల్ల ప్రాబ్లం ఏమైతుందంటే చెక్కల వాసిన దగ్గర ఈ వరి మొలకలు ఏవైతున్నాయో అవి చనిపోతాయి. సో ఆ ప్రాబ్లం రాకుండా ఎప్పటికప్పుడు చూసుకోవాలి యాక్చువల్గా. కాకపోతే ఫస్ట్ ముందుకు ముందు మనము అలికినటువంటి అవి ఏవైతే ఉన్నాయో అవి నిన్నటి వరకు దాంట్లో నీళ్ళు పెట్టడానికి టైం సరిపోలేదు. సో దానివల్ల దీనికి లేట్ అయింది. సో ఈరోజు వేసేస్తాం. ఇప్పటికీ ప్రాబ్లం ఏం రాలేదు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో ప్రాబ్లం క్లియర్ చేయడానికి సాధ్యమైనంత వరకు అయితే ట్రై చేద్దాం. సో ఈ మడి అండ్ ఈ మడి అండ్ బయట ముంగట కనిపిస్తున్నటువంటి ఈ మడి, ఈ మడులన్నీ కూడా మన పక్కన వాళ్ళే అనమాట. సో ఈరోజు టాపిక్ ఇంతేనండి. ఈ వీడియో ఎందుకు చేస్తానంటే రెగ్యులర్గా ఈ పొలం ఏ విధంగా ఎదిగింది అనేటువంటి విషయానికి రెగ్యులర్గా మనకు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇప్పటి నుంచి ప్రతి వారానికి ఒక వీడియో పొలానికి సంబంధించి ఉంటుంది. అండ్ ఉంటానండి. జై హింద్, బాయ్.